ఈ రోజే ఎంతో శక్తివంతమైన గురు పౌర్ణమి. మిథున రాశి వారు ఒక స్త్రీ కారణంగా ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడబోతున్నారు. ఊహించని రాజయోగం వీరికి పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. మిథున రాశి వారి జీవితం ఈ రోజు నుండి ఏ విధంగా మారబోతూ ఉంది, ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి ప్రమాదం నుండి బయటపడబోతూ ఉన్నారు, వీరికి ఎటువంటి మార్పులు అయితే వీరి జీవితంలో వీరు చూడబోతున్నారు, మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారండి. మిథున రాశి వారి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఈ సమయంలో వీరు ఒక పెద్ద ప్రమాదం నుండి అయితే బయటపడబోతూ ఉన్నారండి. ప్రారంభించబోయే పనులలో కాలానుగుణంగా ముందుకు సాగండి, మీకు మంచి జరుగుతుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. అనవసర ఖర్చులను అదుపులో ఉంచండి. హనుమత్ ఆరాధన శుభప్రదం. శ్రేష్టమైన కాలం నడుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మేలైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక లాభాలు ఉన్నాయి. దైవ బలం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన విషయాలలో చాలా మంచి ఫలితాలను అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు. ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలను పొందుతారు. నిర్ణీత సమయానికి పనులను పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మీకంతా కూడా మేలు జరుగుతుంది. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. శ్రీలక్ష్మి ఆరాధన శ్రేయస్కరమైన ఫలితాలను కూడా మీకు అందిస్తుంది అని చెప్పడంలో అస్సలు సందేహమే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి వీరికి అన్ని విధాలుగా కూడా చాలా మేలు అయితే జరగబోతుంది. వీరు కోరుకున్న జీవితం ఈ సమయంలో వీరికి కలగబోతూ ఉందండి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఊహించని రాజయోగం పట్టబోతూ ఉంది. వీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి అని చెప్పడంలో సందేహమే లేదండి.
మిథున రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది, గ్రహాల అనుకూలత కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు వ్యాపారంలో నిజాయితీగా ఉన్నట్లయితే లాభాలను ఎక్కువగా చూడబోతున్నారు. ఎందుకంటే మీరు ఈ సమయంలో చాలా అధికమైనటువంటి రాజయోగం మీకు కలగబోతూ ఉందండి. అంతేకాకుండా గురువు గోచరం కూడా అనుకూలంగా ఉండడం చేత వృత్తిలో అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ముఖ్యంగా పదవ ఇంట్లో రాహువు, పదకొండవ ఇంటిలో గురువు కారణంగా మీరు ధైర్యంగా చేసే పనులు విజయాన్ని ఇవ్వడమే కాకుండా మీ యొక్క కార్యాలయంలో గుర్తింపును, పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా ఇస్తాయి. మిగతా వారు చెయ్యలేకపోయిన పనులను మీరు చెయ్యగలగడం, అలాగే మీరు చెప్పే సలహాలు, మీ యొక్క ఆలోచనలు మీరు పనిచేస్తున్న సంస్థకు ఉపయోగపడడం చేత ఈ సమయంలో మీకు పదోన్నతి కానీ ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యమవుతుంది. అంతేకాకుండా స సంవత్సరం అంతా శనిగోచరం తొమ్మిదవ ఇంటిలో ఉంటుంది. గురుబలం ఉన్నంత వరకు కూడా మీకు వృత్తిలో అభివృద్ధి కూడా ఉంటుంది. కానీ గురుబలం తగ్గాక శని ఉద్యోగ విషయంలో అనుకోని మార్పులను కూడా ఇవ్వబోతున్నాడు. మీకు ఇష్టం లేనప్పటికీ కూడా కొత్త ప్రదేశంలో నచ్చిన వ్యక్తులతో పనిచేయాల్సి ఉంటుంది. అలాగే ఎక్కువగా ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. గతంలో మీకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మీ యొక్క సహోద్యోగులు వారు ఇచ్చే సహకారం కూడా ఈ సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బందికి కూడా గురి చేయవచ్చు. కనుక ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాలి. అలాగే రహస్య శత్రువుల కారణంగా కూడా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయితే గురువు గోచరం అనుకూలంగా లేనప్పటికీ పదవ ఇంట్లో రాహు మీరు ధైర్యాన్ని కోల్పోకుండా కాపాడుతాడండి. ఆరవ ఇంటిపైన మరియు ఎనిమిదవ ఇంటిపైన గురుదృష్టి ఉండడం చేత మీరు మీ యొక్క ఉద్యోగంలో ఏర్పడే అవమానాలను కానీ ఆటంకాలను కానీ తట్టుకొని విజయవంతంగా మీ పనులైతే మీరు పూర్తి చేసుకుంటారు. ఈ సంవత్సరం అంతా శనిగోచరం తొమ్మిదో ఇంటిలోనే ఉండడం చేత మీ యొక్క ఆదాయ వ్యయాల మధ్య సమతుల్యత అనేది లేకుండా పోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సర ద్వితీయార్థంలో గురుగోచారం కూడా అనుకూలంగా లేకపోవడం, శని దృష్టి లాభస్థానం పైన మరియు ఆరవ ఇంటి పైన కూడా ఉండడం వలన ఆదాయం తగ్గడం లేదా వచ్చిన ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తీర్చడానికి ఉపయోగించడం వలన ఈ సమయంలో మీరు డబ్బు అనేది పొదుపు చేయలేకపోయే అవకా అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక వ్యవహారాలను కొంచెం జాగ్రత్తగా పరిశీలించడం మేలు. ఈ ఏడాది మీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు కూడా ఎక్కువగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. శని దృష్టి మూడవ ఇంటిపైన పదకొండవ ఇంటిపైన ఉండడం చేత మీకు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చేతులు లేదా చెవులకు సంబంధించిన ఆరోగ్య సమస్యల వలన మీరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా వరకు ఈ సమస్యలు మీ యొక్క నిర్లక్ష్యం కారణంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడమే మేలు. ముఖ్యంగా ప్రయాణాలలో ఆహారాన్ని తీసుకునేటప్పుడు మీరు రుచి కంటే కూడా శుచిగా ఉండే ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ జిహ్వ చాపల్యం కారణంగా మీరు అనారోగ్యం పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా సరైన విధంగా మీ శరీరానికి పని కల్పించుకున్నట్లయితే మీరు ఎముక సంబంధిత సమస్యలు కానీ లేదా ఊబకాయానికి కూడా సంబంధించినటువంటి సమస్యలు కానీ ఈ సంవత్సరం కొంచెం ఎదుర్కొనవలసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తొమ్మిదవ ఇంటిలో శని గోచారం విదేశాలలో ఉన్నంత వరకు కూడా మార్గాలు తెస్తుంది. ముఖ్యంగా ప్రథమార్థంలో గురువు గోచారం అనుకూలంగానే ఉంటుంది కనుక ఈ సమయంలో విదేశాలలో ఉన్నత విద్యాభ్యాసం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పదవ ఇంటిలో రాహు గోచారం కారణంగా వారి యొక్క ప్రతిభకు గుర్తింపు కూడా ఉంటుంది. అయితే నాలుగో ఇంటిలో కేతు కారణంగా మీరు చదువు పట్ల ఒకలాంటి భయాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ప్రాథమిక విద్యలో కొత్త ప్రదేశానికి చదువు నిమిత్తం వెళ్ళే వారికి ఈ భయం అనేది అధికంగా ఉంటుంది. ఈ సంవత్సరం కేతుగోచారం నాలుగు ఇంటిలో ఉంటుంది కాబట్టి చదువు విషయంలో మరియు కుటుంబ విషయంలో కూడా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి కేతువుకు పరిహారాలు చేయడం మంచిది. దానికి కాను మీరు ప్రతిరోజు కానీ ప్రతి మంగళవారం కానీ కేతు మంత్ర జపం చేయడం లేదా కేతు స్తోత్ర పారాయణం చేయడం మేలు. దానితో పాటుగా గణపతి స్తోత్ర పారాయణం కూడా చేయడం వలన కేతు ఇచ్చే చెడు ప్రభావం అనేది ఈ సమయంలో తగ్గుముఖం పడుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం రోజున నలుపు రంగు ధాన్యాలు, వస్త్రాలు, వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. అనేక విషయాల్లో అనుకూలత కొరకు మిథున రాశి వారు గోవులను పూజించి సేవిస్తే మేలు జరుగుతుంది. మీ జీవితంలో అత్యుమ అత్యుత్తమ ప్రతిఫలాన్ని పొందడానికి మీ స్తోమత ప్రకారం దాన ధర్మాలను చేస్తే మేలు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.